ప్రజలు మర్చిపోలేకపోతా ఉన్నారు అలాంటి మీరు ఈరోజు రాయలసీమ ప్రాజెక్టుల గురించి రాయలసీమ భవిష్యత్తు గురించి మాట్లాడుతూ ఉంటే నవ్వుకుంటా ఉన్నారు వైసీపీ నాయకులకు సిగ్గుండాల రాయలసీమ గురించి మాట్లాడడానికి ఏం చేశారని మీరు ఏమి ఒరగబెట్టారని మీరు మీ పరిపాలనలో మీ పరిపాలనలో ఈ కార్యక్రమాలు చేయొద్దని మేమేమన్నా అడ్డుపడ్డామా తెలుగుదేశం పార్టీగా ఇదే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని రెండు వేల ఇరవైలోనే ఆపేస్తే ఎన్జిటి మూడేళ్ళు మీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ గడ్డి బిగుతా ఉన్నాడని నేను అడుగుతా ఉన్నా ఎందుకు కనీసం కౌంటర్ కూడా చేయలేదని అడుగుతా ఉన్నా ఒక ప్రాజెక్టు నిర్మాణానికి సమగ్ర అధ్యయనం జరిపిస్తారు డిపిఆర్ తయారు చేస్తారు ఆ డిపిఆర్ కూడా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కు తయారు చేయలేదు ప్రీ ఫీజిబిలిటీ రిపోర్టు డిపిఆర్ కంటే ముందస్తు అంటే డిపిఆర్ తయారు చేయడానికి ముందస్తు ఏర్పాట్లు మాత్రమే చేసుకుంటున్నామని మీరిచ్చిన లేఖ వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా అప్పట్లో ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లేఖ ఇచ్చిన మాట వాస్తవం కాదా మరి మీ ఆయాంలో మీరేమీ చేయకోకుండా రాయలసీమ పేరు చెప్పి వందల కోట్ల రూపాయలు కమిషన్లు దండుకొని ప్రాజెక్టులు చేయకోకుండా నడుస్తున్న ప్రాజెక్టులు హంద్రీణివా లాంటి ప్రాజెక్టులను ఆపేసి రాయలసీమ భవిష్యత్తును నాశనం చేసి రెండేళ్ళు కూడా కాలే ప్రజలంతా మిమ్మల్ని దూరం పెట్టి మళ్ళా రాయలసీమ పేరుతో రాయలసీమ ప్రాజెక్టుల పేరుతో రాయలసీమకు నీళ్ల పేరుతో ఎత్తిపెట్టిన ప్యాంట్లు పంచలన్నీ వేసుకొని పాడుకు పోయినారంటేనే మీ రూపాల్లో మాకు రాజకీయ నాయకులు కనపడలేదు రాయలసీమ ద్రోహులు మాత్రమే కనిపించారు వైసీపీ నాయకుల్లారా అని నేను చెప్తా ఉన్నా కాబట్టి రాయలసీమ ఈరోజు ఒక ఉజ్వల భవిష్యత్తు వైపు తన ప్రస్థానాన్ని పునఃప్రారంభం చేసింది పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ప్రారంభమై పంతొమ్మిది ఇరవై నాలుగులో ఆగిపోయిన అభివృద్ధి మళ్ళా పట్టాలకెక్కింది ప్రాజెక్టుల పనులు పరుగులు పెడతా ఉన్నాయి ఒక్క హంద్రీణీ సామర్థ్యం నలభై టీఎంసీలైతే నూట తొంభై రోజుల్లోనే నలభై టీఎంసీల నీళ్లు తెచ్చిన ఘనత మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిది మా కూటమి ప్రభుత్వం అన్నదని గొప్పగా గర్వంగా చెప్పుకునే అవకాశం ప్రతి కూటమి కార్యకర్తకు ఈరోజు లభించే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి చేతిలోనే రాయలసీమకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది రాయలసీమ శాశ్వత కరువుకు కరువుకు శాశ్వతమైన పరిష్కారం లభిస్తూ ఉంది ఈరోజు పూర్వోదయ పథకం కింద అనేక వ్యవసాయ పండ్ల తోటల అభివృద్ధి కార్యక్రమాలు సాగునీటి పథకాల నిర్మాణం ఇవన్నీ కూడా జరగబోతా ఉన్నాయి మరి ఇవన్నీ ఫలప్రదమైతే అమలైతే రాయలసీమ ప్రపంచానికే ఒక పళ్ళ ఉత్పత్తి కేంద్రంగా మారబోతా ఉంది దానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఇప్పటికే బలమైన పునాదులు వేసింది హంద్రీ సామర్థ్యం పెంచడం వల్ల మూడు వేల కోట్ల రూపాయల పైగా ఖర్చు పెట్టాం వంద రోజుల్లో పనులు రాత్రింబవళ్ళు చేసి ఒక రికార్డు సృష్టించారు ఈ ఏడాది హంద్రీనీవా ద్వారానే యాభై టీఎంసీల నీటిని తీసుకుపోవాలని సంకల్పం తీసుకొని పనిచేస్తూ ఉంది కూటమి యంత్రాంగం రాయలసీమకు ఎప్పుడు జరగనంత మేలు చంద్రబాబు నాయుడు గారి పాలనలో గతంలో జరిగింది ఇప్పుడు జరుగుతూ ఉంది మీ పరిపాలనలో అన్యాయమైపోయిన రాయలసీమ మళ్ళా కొత్త ఊపిరులు ఊదుకొని తన భవిష్యత్తును మార్చుకొని ఏ ప్రాంతానికి తీసుకునే విధంగా తనను తాను అభివృద్ధి చేసుకోవడానికి రాయలసీమ ముందుకు పోతున్న తరుణంలో ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడానికి రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ప్రజలను మభ్యపెట్టి మీరు రాజకీయంగా ఓట్లు సంపాదించుకోవడానికి కొత్త కుట్రలకు తెరలేపారు రాయలసీమ ప్రజలు వైసీపీని ఆ పార్టీ నాయకులను ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని నమ్మే పరిస్థితుల్లో లేనే లేరు కాబట్టి మీరు ఎంత ఎగేసుకొని పోతిరెడ్డి పాడుకు పోయినా తగుదునమ్మా అంటే అక్కడికి పోయి ఏదో స్టేట్మెంట్లు ఇచ్చినా రాయలసీమ ఎవరు కూడా మీ కళ్ళబొల్లి మాటలు నమ్మరు మీ మొసలి కన్నీటికి ఎవరు కరిగిపోరు ఖబర్దార్ వైసీపీ నాయకులారా ఇంకా ఇంకా రాయలసీమ వెనుకబాటుతనాన్ని దరిద్రాన్ని ఓట్ల రూపంలో మార్చుకోవాలనుకుంటే మీకు రాయలసీమలో రాజకీయ సమాజం మిగులుతా తప్ప చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న గొప్ప కార్యక్రమాలు రాయలసీమను పారిశ్రామికంగా అట్లాగే విద్యుత్ ఉత్పత్తి కేంద్రంగా పండ్ల తోటల పెంపక క్షేత్రంగా మార్చి ఒకవైపు ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఒకవైపు వ్యవసాయానికి అట్లాగే ఉద్యానవన పంటలకు ఒక కొత్త కలను ఇస్తా ఉన్నారు కాబట్టి రాయలసీమ అభివృద్ధిని ఎవరు అడ్డుకోజాలరు రాయలసీమ మేలు కోరే వ్యక్తి రాయలసీమ గడ్డ రుణం తీర్చుకుంటున్న వ్యక్తి అసలు సిసలైన రాయలసీమ బిడ్డ మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని మేము ప్రకటిస్తా ఉన్నాం ఆ రకమైన కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉన్నాం కాబట్టి మీరు రాజకీయ కుట్రతో ముచ్చుమరణి నిర్లక్ష్యం చేశారు ఐదేళ్ళు అట్లాగే అందరినీ నివాలో జరుగుతున్న పనులను ఆపేశారు మిగతా ప్రాజెక్టులన్నింటినీ కూడా గాలి కొదలేశారు నికర జలాల కేటాయింపు ఉన్న తుంగభద్ర ఎగువ కాలవ హెచ్ఎల్సికి ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకూడదని ఒకట చీకటి జీవో ఇచ్చిన దుర్మార్గమైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ ఈరోజు హెచ్ఎల్సి బాగుపడతా ఉంది హంద్రీనివా వెడల్పైంది హంద్రీనివా ఆధారంగా రాయదుర్గం కళ్యాణదుర్గం లాంటి అత్యంత వెనుకబడిని నియోజకవర్గాలకు వరప్రసాదినిగా మారిన జీడిపల్లి భైరవంతిప్ప ప్రాజెక్టు పనులు ప్రారంభమయ్యాయి అట్లాగే పరిటాల రవీంద్ర గారి కళల రూపమైన జీడిపల్లి పేరూరు ప్రాజెక్టు పనులు కూడా ఈరోజు పునః ప్రారంభమయ్యాయి ఈ రకమైన మడకసిర బ్రాంచ్ కెనాలు ఇవన్నీ పూర్తయితే రాయలసీమ ముఖ్యంగా అనంతపురం జిల్లా అభివృద్ధిలో దూసుకుపోవడం అనే విషయాన్ని ప్రజానీకానికంతా కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఈ కుహనా మేధావులు కుట్రపూరిత రాజకీయ నాయకులు వైసీపీ ముసుగేసుకున్న ఈ రాయలసీమ ద్రోహుల పట్ల అప్రమత్తంగా ఉండమని రాయలసీమ ప్రజానీకానికి చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం సంబంధాలకు సంబంధించి కీలక ప్రకటన